నమస్కారం, RunTV Telugu news లోకి నేను మీ shalinipriya. దేశం, రాష్ట్రం, ప్రపంచం క్షణక్షణం మారుతున్న వార్తలు, తాజా అప్డేట్స్ మీకు అందించడానికి మేం సిద్ధంగా ఉన్నాం. మొదట ఇవాల్టి ప్రధాన అంశాలు. రాయచోటిలో స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రారంభం. రాయచోటిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయోజనాలను అందించడానికి కొత్త అధ్యాయం అయితే మొదలైంది. ఈ శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ లో స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ ప్రకటించిన ఈ కార్యక్రమంలో జిల్లా యంత్రాంగ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారు. మహిళా ప్రయాణికులకు ఇది పెద్ద ఊరటనిచ్చే మార్పు. వివాహేతర సంబంధం, భర్త హత్య. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఓ భయంకర సంఘటన వెలుగు చూసింది. నల్లిరాజు అనే వ్యక్తి భార్య మోనిక తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసింది. భోజనంలో నిద్రమాత్రలు కలిపి అతడు అచేతనంగా మారిన తర్వాత ఊపిరాడకుండా చేసి చంపేసినట్లు పోలీసులు అయితే తెలిపారు. ఈ ఘోరానికి కారణం వివాహేతర సంబంధంపై భర్త అడుగుతున్న ప్రశ్నలేనట. దర్యాప్తులో నిజం బయటపడడంతో గ్రామం షాక్లో అయితే ఉంది. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సేవాయాత్ర. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశ సేవలో వంద సంవత్సరాలైతే పూర్తి చేసుకుంది. వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం అనే లక్ష్యంతో ప్రారంభమైన ఈ సంస్థ క్రమశిక్షణ, సేవాభావం, ఐకమత్యంతో లక్షలాది స్వయం సేవకులను తీర్చిదిద్దింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓగా గుర్తింపు పొందిన ఆర్ఎస్ఎస్ ఈ ప్రయాణంలో భారత పురోగతికి చేసిన కృషి, త్యాగాలను నేడు ఎర్రకోటపై నుంచి స్మరించారు. దేశం గర్వించే మరో శతాబ్దం వైపు అడుగులైతే వేస్తోంది. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు తీర్పు, జంతు హక్కుల సంఘాల ఆగ్రహం. దేశంలో వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పు జంతు హక్కుల సంఘాల్లో కలకలమైతే రేపింది. ఈ తీర్పు శాస్త్రీయంగా కాదు, ఫలితాలు హానికరం అని వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీధి కుక్కల నియంత్రణ, మానవ భద్రత, జంతు సంక్షేమం ఈ మూడు మధ్య సమతౌల్యం అవసరమని నిపుణులైతే చెబుతున్నారు. ఈ వివాదం త్వరలో మరింత ముదిరే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ యువ ఇంజనీర్ల ప్రతిభ, సైనిక డ్రోన్ల విప్లవం. హైదరాబాద్ బిట్స్ పిలానీకి చెందిన ఇద్దరు యువ ఇంజనీర్లు ఆధునిక సైనిక డ్రోన్ల తయారీలో సరికొత్త చరిత్ర అయితే సృష్టించారు. శత్రువు రాడార్లకు చిక్కకుండా గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగల ఈ డ్రోన్లు దేశ రక్షణలో కీలక పాత్ర అయితే పోషించనున్నాయి. దేశానికి సేవ చేయాలనే కల టెక్నాలజీ ద్వారా సాకారం అవుతుంది. బైక్ స్టంట్లలో మృత్యువు, గాజియాబాదుల విషాదం. సోషల్ మీడియాలో ఫేమ్ కోసం చేసిన స్టంట్లు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్ లో నిర్మాణంలో ఉన్న ఎక్స్ప్రెస్ వే పై బైక్ రేసింగ్ చేస్తూ ఇద్దరు వ్యక్తులు ఎదురెదురుగా ఢీకొని అక్కడికక్కడే మృతి చెందారు. రోహిత్ ముప్పై ఒక్క సంవత్సరాలు, సుబోధ్ నలభై రెండు సంవత్సరాలుగా గుర్తించిన ఈ ఇద్దరి వీడియో సోషల్ media లో వైరల్ అయితే అవుతోంది. పోలీసులు యువతకు హెచ్చరిక జారీ చేశారు. లైక్స్ కోసం ప్రాణాలు పణంగా పెట్టవద్దు. చెస్ టోర్నమెంట్ లో గుకేష్ నాలుగో స్థానంలో. అమెరికా సెయింట్ లూయిస్ లో జరిగిన చెస్ టోర్నమెంట్ ర్యాపిడ్ విభాగంలో భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ నాలుగో స్థానాన్ని అయితే సాధించాడు. చివరి రౌండ్ లో అమెరికా గ్రాండ్ మాస్టర్ ఫాబియానో కరువానాపై విజయం సాధించిన మొత్తం పాయింట్లలో పదితో నాలుగో స్థానానికి అయితే పరిమితమయ్యాడు. కరువానా పద్నాలుగు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచాడు. యువతకు లక్ష కోట్ల కొత్త ప్రణాళిక ప్రధాని మోదీ. దేశ యువతకు పెద్ద పండుగ శుభవార్త. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కింద లక్ష కోట్లతో కొత్త ప్రణాళికను ప్రధాని మోదీ అయితే ప్రకటించారు. ప్రైవేట్ కంపెనీల్లో కొత్తగా చేరే ఉద్యోగులకు ప్రభుత్వం తరపున నెలకు పదహైదు వేలు అందించనున్నట్లు ఎర్రకోట వేదికగా తెలిపారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా భారత్ అనేది వెనక్కి తగ్గదు అని మోదీ స్పష్టం చేశారు. ప్రపంచ దేశాల నుంచి భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతుండగా ప్రపంచ దేశాల నుంచి శుభాకాంక్షల వరద. అమెరికా, సింగపూర్, మాల్దీవుల నాయకులు భారత ప్రజలకు అభినందనలు అయితే తెలిపారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం భారత్తో చారిత్రాత్మక బంధాన్ని మరింత బలోపేతం చేస్తాం అని అయితే అన్నారు. గ్యాంగ్టక్ నుంచి ఓ హృదయాన్ని హత్తుకునే వార్త. వృద్ధ తల్లిదండ్రుల పట్ల అపారమైన ప్రేమ, శ్రద్ధ చూపుతున్న కుమారులు, కుమార్తెలకు సిక్కిం ప్రభుత్వం ప్రత్యేక గౌరవం అయితే అందించబోతోంది. మొత్తం నూట తొంభై తొమ్మిది మందిని ఎంపిక చేసి రానున్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రవణ్ కుమార్ పేరిట అవార్డులైతే ప్రదానం చేయనున్నారు. అవార్డుతో పాటు ఒక్కొక్కరికి లక్ష రూపాయల నగదు బహుమతిని కూడా అందజేయనున్నారు. కుటుంబ విలువలు, బంధాలను బలోపేతం చేయడమే ఈ అవార్డుల ప్రధాన ఉద్దేశమట. సమాజానికి ఇది ఒక అందమైన సందేశం అయితే ఇస్తోంది. ఇవే ఇవాల్టి ముఖ్యమైన వార్తలు. మీ సమయాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. మరిన్ని news updates కోసం చూస్తూనే ఉండండి. ఇది RunTV Telugu. నేను మీ shalinipriya. నమస్కారం.